హలో అండి, హ్యాపీ సండే అందరికీ. ఈరోజు మా ఇంట్లో Sunday special chicken curry chapati అనమాట. సో మీ ఇంట్లో Sunday Special ఏంటనేది కామెంట్ చేయండి. చాలా రోజులు అవుతుంది, కార్తీక మాసం అంతా నాన్ వెజ్ తిన్నాం కదా. సో నాన్ వెజ్ కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఈరోజు అయితే నాన్ వెజ్ తీసుకొచ్చారు మా వారు, చికెన్ తెచ్చారనమాట. సో ఇవాళ చికెన్ చపాతీ అయితే నేను ట్రై చేస్తున్నాను. చికెన్ కర్రీ చపాతీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. నేను చికెన్ కర్రీ చాలా బాగా చేస్తాను. సో చపాతీ చికెన్ కర్రీతో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నమాట ఇవాళ. ఇది వచ్చేసి నేను డే టైంలో కాదండి వీడియో తీసింది. నేను సిక్స్ థర్టీ సెవెన్కి స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ నైన్కి అయిపోయింది అనమాట.
వీకెండ్
వీకెండ్ అయినా దానికి ఏదో పని ఉందని చెప్పేసి బయటకు వెళ్ళారనమాట. సో ఆఫ్టర్నూన్ చికెన్ తెస్తాను, ప్రిపేర్ చేసుకుని తినమని చెప్పారు. మీరు లేకుండా ఎందుకులే వద్దు, ఈవినింగ్ వస్తారు కదా అప్పుడు ఇద్దరు ఉంటాము, ఈవినింగ్ అయితే చక్కగా తినొచ్చు అని చెప్పాను. సో ఆఫ్టర్నూన్ నేను ఎగ్ ఫ్రై చేసుకుని అయితే తిన్నాను, నా వర్క్ సరిపోయింది అనమాట. ఇప్పుడు ఈవినింగ్ అయితే చికెన్ తెచ్చారు. సో ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే వీడియో కూడా ఈ టైంలోనే తీసాను. లైటింగ్ కూడా సరిగా ఉండదు, అంటే డే టైంలో సన్లైట్ ఉంటుంది కాబట్టి మనకి బాగా వస్తాయి వీడియోస్, క్లారిటీ అదంతా బాగుంటుంది. నైట్ టైంలో తీసాను కాబట్టి వీడియో కొంచెం డల్గా ఉంటుంది.
ఎలా
ఎలా ఉన్నా మీరు చూస్తారని అనుకుంటున్నాను. వీడియో చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంతకు ముందు పెట్టిన టూ వీడియోస్కి అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది. వీడియోస్ చాలా బాగున్నాయండి, ఇంకా ట్రై చేయండి ఇలాంటి అని అడుగుతున్నారు. సో నేను మాక్సిమం ట్రై చేస్తానండి ఇలాంటి వీడియోస్ అనేవి. చపాతీ పిండి ఇలా తడిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేస్తే ఏంటంటే గట్టిగా కాకుండా చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయన్నమాట. తినేటప్పుడు చాలా బాగుంటాయి.
సో
ఈ లోపు చికెన్ క్లీన్ చేసేసి మసాలా అంతా రెడీ చేసుకుని చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకైతే చాలా ఇష్టము ఇది. నాకు ఎప్పుడు చికెన్ తెచ్చినా కూడా మా వారు స్పెషల్గా దాన్ని అడిగి మరి రెండు మూడు తీసుకొస్తుంటారనమాట.
ఒక
నాకు చాలా ఇష్టము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. సో బయట కొనే ఆ పేస్ట్ ఏంటంటే అంత టేస్ట్ అనిపించదు కర్రీలోకి. ఒకసారి నేను ట్రై చేశాను ఎలా ఉంటుందో ఏంటి అని, అస్సలు బాగాలేదు, చాలా చెత్తగా ఉందన్నమాట. సో నేను మామూలుగానే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. సో ఎందుకు ఆ రోజు బయట నుంచి తెప్పించాను చూద్దామని చెప్పేసి ఎలా ఉంటుందని, నాకైతే నచ్చలేదు. సో నేను ఎప్పటికప్పటికి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటూనే ఉంటాను. సండే ఫండే అంటారు కదా, కానీ నాకు నిన్నంతా చాలా బ్యాడ్ డే అండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు తెలిసే ఉంటుందన్నమాట. సో అక్కడున్న ఫాలోవర్స్ ఇక్కడ సబ్స్క్రైబర్స్ ఉంటారు మ్యాక్సిమం అనుకుంటున్నాను నేను. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి తెలిసే ఉంటుంది మీకు. నా ఐడి అయితే అసలు బాగాలేదండి. ఎందుకంటే నాకు దగ్గర దగ్గరగా ట్వంటీ వీడియోస్ వరకు కాపీ రైట్స్ అయితే పడ్డాయన్నమాట. సో దానివల్లే అనుకుంటా నాకు సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి నాకు అస్సలు గ్రోత్ లేదు. Two lakhs twelve thousand followers దగ్గరే నా ఐడి ఆగిపోయింది. సో దానివల్లే రీజన్, దానివల్ల అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నాకు నేను చెక్ చేసుకోలేదో ఏమో తెలియదు నోటిఫికేషన్ వచ్చినప్పుడు. సో నాకైతే నిన్న నోటిఫికేషన్ ఒక వీడియో వచ్చింది. నోటిఫికేషన్ ఏంటా అని అది ఓపెన్ చేసి చూస్తే దాని కింద దగ్గర దగ్గర ఇరవై వీడియోస్ వరకు బ్లాక్ లిస్ట్లో పడిపోయాయి, ఇరవై వీడియోస్. దానివల్లే నా ఐడి అనేది ముందుకెళ్ళట్లేదేమో, గ్రోత్ లేదేమో అని అనుకుంటున్నాను. ఏది ఏమైనా నాకైతే బాధగానే ఉందండి. ఎప్పటి నుంచో రన్ చేసుకుంటున్నాను కదా, మంచి ఫాలోయింగ్ కూడా వచ్చింది, మంచి పేరు వచ్చింది, ఒక్కసారిగా పడిపోయాను అనిపించింది అనమాట. మా వారితో చెప్పాను అనమాట, ఇలా అయింది ఇన్స్టాగ్రామ్, ఇట్లా ట్వంటీ వీడియోస్ ఒక్కసారిగా బ్లాక్ చేసేసారు అని చెప్పాను. ఏం కాదులే, మళ్ళీ ట్రై చెయ్యి, కావాలంటే ఇంకొక ఐడి అయినా ట్రై చెయ్యి, నీ కంటెంట్ నచ్చి నీ వీడియోస్ నచ్చే వాళ్ళు నువ్వు ఎక్కడున్నా నిన్ను ఫాలో అవుతారు, నీకు మంచి సపోర్ట్ అనేది ఇస్తారని చెప్పేసి నాకు ఆయన మంచిగా చెప్ చెప్పారనమాట. సో నాకైతే నమ్మకం ఉంది మీ మీద. నేను మళ్ళీ ఇంకొక ఐడి స్టార్ట్ చేసినా కూడా నన్నైతే ఇప్పట్లాగానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మా వారు అప్పుడే బయట నుంచి వచ్చారు. తనకు ఒక కప్పు కాఫీ కావాలంటే తనతో పాటు నేను కూడా ఒక కప్పు కాఫీ తాగేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యి ఇక వంట స్టార్ట్ చేశాను. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో, మన చేతుల్లో అయితే ఏం లేదు, మనం చేయాల్సింది చేసాము. సో ఉండాలా ఊడాలా అనేది ఇన్స్టాగ్రామ్ ఆ మేనేజ్మెంట్ ఇష్టం అన్నమాట. చికెన్లో నేను కరివేపాకు కూడా వేసానండి. కొంతమంది కరివేపాకు అయితే వేసుకోరు, నాకైతే ఇష్టం అన్నమాట. కరివేపాకు హెల్త్కి మంచిది కదా, కళ్ళకు మంచిది, కంటి చూపుకు మంచిది అంటారు కదా. సో నేను కరివేపాకు కూడా వేసాను. కొంతమంది పచ్చిమిర్చి పేస్ట్ కలపరు అనుకుంటా, పచ్చిమిర్చి వేయరు అనుకుంటా, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కట్ చేసి వేసుకుంటారేమో. నేనైతే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఆనియన్ మొత్తం కలిపేసి పేస్ట్ చేశాను అనమాట. సో ఇట్లా అయితే కొంచెం కర్రీ గ్రేవీగా ఉంటుంది. ఎందుకంటే నేను చికెన్లో వాటర్ వేయను అనమాట. సో చికెన్ కడుగుతాం కదా, కడిగినప్పుడు అందులో ఉన్న నీళ్ళే సరిపోతాయి అన్నమాట కర్రీకి. నేను మళ్ళీ వాటర్ అయితే పోయాను అనమాట. సో దాని మీదే కొంచెం ఉడకగానే వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది, గ్రేవీ లాగా చపాతీలోకి తినేదానికి బాగుంటుంది అనమాట. సో కొంచెం చికెన్ కొంచెం ఉడికిన తర్వాత వాటర్ అంతా పైకి వస్తుంది కదా, పైకి వచ్చిన తర్వాత పసుపు ఉప్పు వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత కారం వేసి కలిపి అలా పెట్టేశాను అనమాట. ఇక చపాతీ పిండి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసాం కదా, ఎంత మెత్తగా వచ్చాయో చూడండి, ఎంత మెత్తగా ఉందో అసలు, ఎంత స్మూత్గా ఉంది. మనము చపాతీలు రుద్దేటప్పుడు కూడా మనకు చాలా ఈజీగా వస్తాయన్నమాట. గట్టిగా ఉంటే ఏంటంటే మనకు చపాతీలు రుద్దేటప్పుడు ఏంటంటే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది. మా వారు వచ్చారు. అక్కడ ఏం చెప్తున్నారో తెలుసా, తనొక్కతే కష్టపడిపోతున్నట్టు కెమెరా ముందు షో చేస్తుంది, కానీ నేను సగానికి సగం తనకి హెల్ప్ చేశాను, నా గురించి చెప్పట్లేదు, మీ ముందు కష్టపడుతున్నట్లు చెప్తుంది అని చెప్పేసి అంటున్నారు. కానీ అన్నీ అబద్ధాలేనండి, నాకు అస్సలు హెల్ప్ చేయరు అనమాట. కనీసం నేను ఇలా వ్లాగ్ తీసుకుంటున్నానండి, కనీసం నాకు వీడియో అన్నా తీసి పెట్టండి అంటే అసలు బిగ్ బాస్ ఒకటి, ఆ క్రికెట్ ఒకటి, ఇంటికి వస్తే బిగ్ బాస్, క్రికెట్ ఇవి రెండు పెట్టుకొని అలా టీవీ చూస్తూ కూర్చుంటారు తప్పితే నాకు అస్సలు హెల్ప్ చేయరనమాట. సో నేను మీకు ఇలా చెప్తున్నానని తెలిసి ఇదిగో ఇప్పుడైతే కెమెరా పట్టుకొని ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నారనమాట. నేను తనని ఏమీ అడగను, ఎందుకంటే తను ఫుల్ బిజీగా ఉంటాడు, ఫుల్ టెన్షన్లో ఉంటాడనమాట. తన వర్క్ ప్రెజర్ ఏంటో నాకు తెలుసు. సో అందుకని నేను తనని హెల్ప్ అడగను అనమాట. మ్యాక్సిమం నేనే చేసుకుంటాను. కానీ నాకు ప్రతి విషయంలో మాత్రం చాలా పాజిటివ్గా మంచిగా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. నిజంగా ఈ లక్కీ దొరకటం నిజంగా నాకు లక్ అనమాట. సో లక్ష్మీకాంత్ కదా, నేను లక్కీ అని పిలుస్తాను. ఫైనల్గా తినే టైం అయితే వచ్చేసింది. చికెన్ కర్రీ చపాతీ రెడీ అనమాట. మా వారైతే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. మరి కర్రీ ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలంటున్నారు. సో తినేసి ఎలా ఉందనేది నేను మీకు చెప్తాను. కర్రీ నేను పెద్ద స్పెషల్గా ఏం చేయలేదండి, నార్మల్గానే చేశాను. ప్రిజర్వేటివ్స్ ఏం యూజ్ చేయలేదు. సో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే చేశాను అనమాట. కొంచెం మసాలా, చికెన్ మసాలా అయితే నేను ప్యాకెట్ మసాలా అయితే వేసాను అనమాట. ఎలా ఉందో మా వారిని అడుగుదాము. బాగుందా అంటే సూపర్ అని చెప్పేసి చేయి చూపిస్తున్నారు అనమాట.
ఎలా ఉంది?
ఇవాళ బిగ్ బాస్ విన్నర్ని అనౌన్స్ చేసే టైం కదా, సో మేము బిగ్ బాస్ షో చూస్తూ చికెన్ చపాతీ కర్రీని ఆస్వాదిస్తూ తిన్నామన్నమాట. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. నేను స్టార్టింగ్లోనే మొత్తం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాను అనమాట. మళ్ళీ అయితే టేస్ట్ చూడలేదు, ఇదిగో ఇప్పుడు చూస్తున్నాను, చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైమే అన్నీ కరెక్ట్గా పడ్డాయి అనమాట. చాలా బాగుంది. కుదిరితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, ప్రిజర్వేటివ్స్ ఏమి యూజ్ చేయకుండా.
సో.
సో ఇదండి సండే వ్లాగ్ వీడియో. మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.